లిక్కర్ స్కామ్ కేసులో Jagan Mohan Reddy పాత్ర బయటపడింది అని BJP MLA Adinarayan Reddy విమర్శించారు. ఈ కేసులో జగన్తో పాటు అనేక మంది జైలుకు వెళ్లడం ఖాయమని ఆయన పేర్కొన్నారు. ప్రజలు మాత్రమే కాకుండా ఆయన స్వయంగా చెల్లెళ్లతో కూడా చీకొట్టించుకున్న పరిస్థితిని జగన్ తెచ్చుకున్నారని ఎద్దేవా చేశారు. డబ్బు, పదవులే ప్రధానమే ఆలోచనతో న్యాయం, ధర్మం పక్కన పెట్టారని ఆదినారాయణ రెడ్డి ఆరోపించారు. కూటమి బలం క్రమంగా మరింత పెరుగుతుందని, జగన్ బలం తగ్గుతుంది అని చెప్పారు. దీనికి నిదర్శనం ఇటీవల జరిగిన Pulivendula ZPTC ఎన్నికలని పేర్కొన్నారు.
మేము అతన్ని వేటాడతాం, మా ఆట సక్సెస్ అవుతుంది, అతనికి ఎండ్. మా కూటమి పెరిగి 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 అంతరిక్ష స్థాయి, అతనిది అధోగతి, తరిగి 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 అంతరించిపోతుంది పార్టీ, డైనోసార్ కాబోతుంది. అది తెలుసుకోవాలి అతను. నే అతడు ఏం చేసినా పప్పులు ఉడకవు. మేము ప్రతి అంశాన్ని తూచా తప్పక పాటిస్తాం. అతన్ని తూ క్ష అనేటట్టుగా చేస్తాం, అతని బతుకు ఘోరం చేస్తాం. కేసుల్లో ఇరుక్కోబోతున్నాడు. మననే జోగి రమేష్ సిట్టు టూలో ఇరుక్కున్నాడు, తమ్ముడు కూడా సిట్టు వన్ సీరియస్గా ఉంది, ఇప్పటికే అరెస్ట్ అయినారు. ఐఏఎస్ ధనంజయ రెడ్డి, అతనితో పాటు ఉండే బిఏ కృష్ణమోహన్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, అది S I T one, liquor S I T one ఇరుక్కున్నాడు. నాలుగు వందల కేజీల బంగారం అనేది ఈడీ మెయింటైన్ చేస్తుంది. మహాతల్లి భారతి గారు నాలుగు వందల కేజీలు, కేజీ కోటి రూపాయలు బంగారు. ధనదాహానికి అర్థం లేదు. నేను ఎప్పుడో చెప్పినా, జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే రెండు వేల ఇరవైలో అనంతపురం మీటింగులో, అయ్యా ఆయన యొక్క ఆలోచన ఎట్టున్నది ఆ రోజుల్లోనే, నేనే రాజు, నాదే రాజ్యం, నాదే రాజ్యాంగం, అదే భారతీయ రాజ్యాంగం అని, అదే భారతీయ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్నాడు. మన సిగ్గులే పులివెందుల ఉప ఎన్నికల్లో టెన్ పర్సెంట్ మాకు వచ్చిన ఓటు రాలే. టోటల్ ఓట్లలో అయితే నైన్ పర్సెంటే, పదిహేడు పర్సెంట్ రావాలి, డివైడ్ రాకుండా చేసినాం. అదేదో మతలబు చేశామట, మేము మతలబు చేసినాం, పదకొండు నామినేషన్లు పడినాయి, సిగ్గుండాలి కదా, అటకాయించాలి కదా. అదే పులివెందుల్లో ఒక్క నామినేషన్ లేకుండా చేసి చివరికి సర్పంచ్ ఎలక్షన్లో వార్డు మెంబర్ లేకుండా చేసినాడు. అతను మాట్లాడేదానికి హక్కే లేదు. అతను ఉద్యోగాల విషయాలకు వచ్చినప్పుడు మెయిన్ ఉద్యోగస్తులు మూడు కోరికలు ఉంటాయి, హెచ్ఆర్ అని, పిఆర్సీ అని, ఐఆర్ అని, మూడు రివర్ట్ చేశాడు.
గౌరవ ముఖ్యమంత్రి గారు పిఆర్సీకి ప్రపోజల్ ఒప్పుకున్నాడు. ఒక ఇంక్రిమెంట్ డిఏ కూడా పెంచినాడు. ఏమన్నా అక్షయ పాత్ర అనుకుంటున్నాడా? బడ్జెట్ అంటే కల్పతరువు కాదు, అక్షయ పాత్ర కాదు. ఉన్న డబ్బును పొదుపుగా పద్ధతిగా సెంట్రల్ సహకారంతో అన్ని పనులు చేయడమే బడ్జెట్ రూపకల్పన. మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లు మన బడ్జెట్ పయ్యావుల కేసీఆర్ గారు పెట్టేది. యాభై లక్షల అరవై ఐదు వేల కోట్లు సెంట్రల్ బడ్జెట్. అన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క పనిని బాధ్యతగా ప్రధానమంత్రి గారు, మా గౌరవ ప్రధానమంత్రి గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి, మూడు సార్లు ప్రధానమంత్రి, మూడవసారి విశ్వగురువు. పదకొండవ స్థానము మన్మోహన్ సింగ్ గారు వదిలిపెడితే ఇప్పటికీ ప్రపంచంలో ఆర్థిక విధానంలో నాలుగో స్థానము, రేపు రెండేళ్లలో మూడో స్థానము, నాలుగేళ్లలో మొదటి స్థానము రేపు పోలింగ్ నాటికి. అందులో ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈ ఆంధ్రప్రదేశ్ను మొదటి స్థానంలో తీసుకుపోయే దానికోసం ఆయన సహకారంతో గూగుల్ వచ్చింది. దాని అంటాడు, ఆ గూగుల్ ఏంది అన్నాడు ఫస్ట్. లేదు లేదు నా వల్లే వచ్చింది అంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై రెండులోనే ఆయన ఫౌండేషన్ చేశాడట. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు వేసిన ఫౌండేషన్ చెప్పాడు. భారతంలో ఉంది. కృష్ణుడు అంటాడు, ఇద్దరిని దృష్టిలో పెట్టుకొని, దుర్యోధన్ని అర్జునుని దృష్టిలో పెట్టుకొని, దుర్యోధన్ని దృష్టిలో పెట్టుకొని ముందుగా వచ్చినావు.